కూర్చోండి. ప్రేమ్జీ. ఈరోజు మంథని పట్టణంలో మరి మనందరికీ సుపరిచితులు, సేవ సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి. మరి నేను గత కొద్ది రోజుల నుండి చూస్తూ ఉన్నాను. నాకు ఒక ఆలోచన ఈ మధ్యనే రావడం జరిగింది. మరి ఎవరు మంథని లోపల ప్రజల మనిషిగా మరి ఎంతోమందికి సేవలు చేసిన వ్యక్తి రాజకీయాలలో ఉన్నారు అని నేను వెతికినట్లయితే మరి నాకు ఎంతోమందిని సంప్రదించినా కూడా మరి అలాంటి వ్యక్తి ఎవరున్నారని నేను చాలా వెతకడం జరిగింది ఈ ప్రాంతంలో కూడా. మరి అందులో అజీం ఖాన్ గారు మరి ప్రథమ వ్యక్తి. నిజంగా మరి అజీం ఖాన్ గారిని నేను వారి చరిత్రను తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఒక మంచి రాజకీయ నాయకుడు, అంతేకాకుండా మంచి సేవా గుణం ఉన్నటువంటి వ్యక్తి, సాదా సీదా కలిగిన వ్యక్తి, రాజకీయాల్లో కూడా నిరాడంబరుడు ఎవరైనా ఉన్నారంటే కారణం అజీం ఖాన్ గారు మాత్రమే. మరి ఈరోజు ఆయనను నేను ఆయన యొక్క సేవను, ఆయన యొక్క నిరాడంబరతను గుర్తించి రాజకీయాలకు అతీతంగా ఉండే వ్యక్తి, అంతేకాకుండా సెక్యులరిస్టు, ఒక ముస్లిం అయినా కూడా మరి శక్తిపీఠాలను దర్శించినటువంటి గొప్ప వ్యక్తి అజీం ఖాన్ గారు. మరి నిజంగా ఆయనే 1983లో ఆయన రాజకీయ అరంగేట్రం స్టార్ట్ చేసి మరి చిన్న ఇంతింతై వటుడు ఇంతడే అన్నట్టు ఆయనకు ఆయనే స్వతహాగా తనకు తానే మలుచుకొని ఏదైతే శిల్పంగా మారుతుందో తనకు తానే రాజకీయాల్లో కూడా రాణిస్తూ ఎంతోమంది పేదలకు కూడా సహాయం చేసినటువంటి గొప్ప వ్యక్తి అజీం ఖాన్ గారు. మరీ ముఖ్యంగా రాజకీయాల్లో కూడా ఆయన సేవలు చాలా గొప్పవి. ఆయనే మాజీ దివంగత స్పీకర్ అయినటువంటి శ్రీపాదరావు గారికి కూడా అనుంగత శిష్యునిగా ఉండి ఆ కాలంలో కూడా శ్రీపాదరావు గారి గెలుపులో కూడా 1995లో ఆయన చేతుల మీదుగా మరి గజమాలతో సత్కరించబడినటువంటి గొప్ప వ్యక్తి అజీం ఖాన్ గారు. అంతేకాకుండా మార్కెట్ కమిటీ చైర్మన్ అయినా కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రైతుల గురించే నిరంతరం ఆలోచించిన గొప్ప వ్యక్తి అజీం ఖాన్ గారు. ఇవాళ రేపు ఒక వార్డు మెంబర్ అయినా, ఏ కౌన్సిలర్ అయినా, ఇంకెవరైనా సరే, చైర్మన్ అయినా సరే పెద్ద పెద్ద వెహికల్స్లలో తిరుగుతూ పెద్ద పెద్ద ఖద్దరు షర్ట్లు వేసుకుంటూ నేను చైర్మన్ అని గొప్పలకు పోతూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ కాలంలో నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చూసినట్లయితే అజీమ్ ఖాన్ గారు సింపుల్ మ్యాన్గా చాలా రాజకీయంలో ఇలాంటి వ్యక్తి కూడా ఈ కాలంలో మనకు ఉన్నారా, మన ముందు కనబడుతున్నారా అని నిజంగా ఆయన చూస్తే ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు అజీమ్ ఖాన్ గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఇవన్నీ కూడా అజీమ్ ఖాన్ గారి సేవలను గుర్తించి మరి నిజంగా చాలా బాధాకరమైన విషయం, నేను ఇవాళ చాలా బాధపడతా ఉన్నాను. మరి ఇలాంటి గొప్ప వ్యక్తి మంత్రిలో ఉండడం, రాజకీయాల లోపల ఎలాంటి కట్టుబట్టలు, కార్లు, బంగ్లాలు కూడా ఆశించకుండా మరి ఇవాళ అజీమ్ ఖాన్ గారు మంత్రి లోపల నిరాడంబరిగా ఉండడం అంటే ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కాకుండా మాలాంటి యువకులకు కూడా అజీమ్ ఖాన్ గారే స్ఫూర్తి అని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ వారి సేవలను గుర్తించి వారి యొక్క నిరాడంబరతను గుర్తించి నేను మా మిత్రులు ప్రసాద్ గారు మరి వారికి సన్మానం చేద్దామని నిర్ణయించుకొని రావడం జరిగింది. వెంటనే వారిని సంప్రదించినట్లయితే వారు కూడా సాదరంగా ఆహ్వానించి మరి ఈరోజు మా యొక్క సన్మానాన్ని స్వీకరించినందుకు కూడా మరి అజీమ్ ఖాన్ గారికి నా హృదయపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.